జై శ్రీమన్నారాయణ, శ్రీమతే రామానుజాయ నమః. ఇవాళ నుండి మనకి ధనుర్మాసం ప్రారంభమైనది. అందుగ్గా మొదటి పాసురాన్ని తెలియజేసుకుందాం క్లుప్తంగా. ఈ పాసురంలో గోదమ్మ మనకి ఏం చెప్తున్నారంటే, ఎప్పుడైతే స్వామి కోసం ఏదైనా ఒక కార్యాన్ని చేయాలనుకున్నామో అదే మంచి రోజు అనమాట. ఎలా అయితే గోదమ్మ ఈరోజు వ్రతాన్ని మొదలు పెడదాం కృష్ణయ్యని చేరుకోవడానికి ఆమె ఆచరించి మనకు కూడా ఎలా చేయాలి అనేది నేర్పించింది తిరుప్పావై ముప్పై పాసురాల్లో. అయితే ఈ మొదటి పాసురంలో మార్గజి తింగళ్ మది నిరైంద నన్నాళాల్, అమ్మ ఎప్పుడైతే మనస్సులో వ్రతం చేద్దామని తలపెట్టిందో ఆ రోజే మార్గశీర్ష మాసం మొదలైనది. మార్గశీర్ష మాసం అనేది మాసాలలో అన్నిటికన్నా గొప్పది, విష్ణుమూర్తికి ఇష్టమైన మాసం. మాసానాం మార్గశీర్షోహం, మాసాలలో ఏ మా మార్గశీర్ష మాసం అంటేనే నేను అని కృష్ణుడు భగవద్గీతలో చెప్పాడు. అలానే ఈ మార్గశీర్ష మాసం వచ్చింది, నన్నాళాలు మంచి రోజులు వచ్చాయి అని చెప్తున్నారు మన గోదమ్మ. మరి ఈ మంచి రోజుల్లో నీరాడ పోదువీర్ పోదుమినో నేర్జయీర్, చక్కగా మనందరం వెళ్ళి స్నానం చేసి పెరుమాళ్ళ దగ్గరికి చేరుకుందాం. స్నానం అంటే ఏం స్నానము? మామూలు లౌకిక స్నానమా? లౌకిక స్నానంతో పాటుగా స్వామి యొక్క కళ్యాణ గుణగణాల్లో మునిగి తేలాలన్నమాట. స్వామి యొక్క ప్రతి ఒక్క గుణం గురించి ఒక్కొక్కటి తెలుసుకుంటూ మనం నీరాడదాము అని చెప్తున్నారు. నేరిజయీర్ సీర్ మల్గు మాయప్పాడి సెల్వ చిరుమీర్గాళ్, మరి సంపద బాగా మంచి ఆభరణాలు ఎక్కడైతే కన్నన్ ఉన్నాడో ఆయప్పాడి అంటే గోకులం అనమాట. ఆ ఆయప్పాడి అంతా చాలా సంపద కలిగి ఉందంటే ఎక్కడైతే పెరుమాళ్ళు ఉంటారో అక్కడంతా చుట్టుపక్కల సంపద అంటేనే అది. లౌకిక సంపద అంటే వాళ్ళకి పాలు, పెరుగు, వెన్న అదంతా వాళ్ళకి లౌకిక సంపద. అలానే జ్ఞానంతో కూడిన సంపద అంటే పెరుమాళ్ళతో ఉండడమే సంపద. సెల్వ చిరుమీర్కాళ్ కూర్వేల్ కొడుందొజిలన్ నందగోపన్ కుమరన్. అసలు నందగోపుడు దయగలవాడు మామూలుగా, కానీ కన్నన్ పుట్టాక క్రూరమైన వేలాయుధాన్ని ధరించి కన్నన్ దగ్గరికి ఏ చీమ వచ్చినా ఊరుకోవట్లేదంట. అలాంటి కూర్వేల్ నందగోపన్ కుమరన్ అంటే ఆ నందగోపుడి యొక్క కుమారుడు మన కన్నన్ అని చెప్తున్నారు అనమాట గోదమ్మ మొదటి పాసురంలో. ఏరాంద కన్ని యశోదై ఇళం సింగం. ఇంకా తల్లి ఎటువంటిది అంటే నేత్ర సౌందర్యం ఎంతో అందంగా కలిగిన తల్లికి సింగం పిల్ల వంటి పిల్లోడు మన కన్నన్ అని చెప్తున్నారన్నమాట. నేత్ర సౌందర్యం ఎందుకు అంత బాగుంది అంటే రోజు కన్నన్ని చూసి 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 ఆవిడ నేత్రాలు ఎంతో అందంగా తయారయ్యాయి మన యశోదమ్మవి అని చెప్తున్నారు గోదమ్మ ఈ పాసురంలో. కన్నన్ ఎలా ఉంటాడు? కార్మేని చెంగల్ కదిర్ మతియంబోల్ ముగత్తాన్ అంటే కార్మేని నల్లటి మేని, దయగల మేని కలిగిన శరీరంతో సూర్యుడు చంద్రుడు వలె ఉండే నేత్రాలు అన్నమాట. అంటే సూర్యుడు అంటే ఒక కన్ను, ఎవరైతే పాపాలు చేసి భాగవతోత్తముల్ని దూషిస్తారో అలాంటి వాళ్ళ మీద సూర్యుడు వలె కోప కోపంగా ఉంటాయన్నమాట. మరి చంద్రుడి వలె ఎవరైతే ప్రేమగా పెరుమాళ్లతో, భాగవతోత్తములతో, ఇతరులతో చక్కగా ప్రేమగా ఉంటాయో స్వామి చంద్రుడి వలె ఉన్న నేత్రం మన మీద దయ చూపిస్తుంది. అలాంటి నేత్రాలు కలిగి ఉన్నవాడు మన కన్నన్. నారాయణనే నమక్కే పరై తరువాన్. మరి ఈ కన్నన్ ఎవరు? ఎవరో కాదు, శ్రీవైకుంఠంలో ఉండే శ్రీమన్నారాయణుడే కన్నన్గా అవతరించాడు. బదరికాశ్రమంలో మనకి అష్టాక్షరి మంత్రాన్ని నరుడికి నారాయణుడే వచ్చి చెప్పిన ఆ నారాయణుడే మన కన్నన్ అని అంటున్నారు మన గోదమ్మ. పరై తరువాన్, మాకు పరై అనే వాద్యం కావాలి కన్నా అని అడుగుతున్నారనమాట. పారోర్ పుగజ పడిందే లోరెంబావాయ్, ఆ పరై అనే మాకు నువ్వు అందజేస్తే గనక మేము నిన్ను కొనియాడుతూ ఉంటాము, నిన్ను నీ కళ్యాణ గుణగణాలని మేము చక్కగా చెప్తూ ఉంటాము, పొగుడుతూ ఉంటాము. పక్కన వాళ్ళకంటే భాగవతోత్తములు అందరూ వింటూ ఉండాలి. మనకి తిరుప్పావై వల్ల ఎంతో మంచి, ఎలాంటిదంటే పాతకములు పాపాలు మనం వినడం వలన పాపాలు హరిస్తాయి. ఎప్పుడైతే అర్థం తెలుసుకొని ఆచరిస్తున్నామో పాతకములు హరిస్తాయన్నమాట. అంటే పాతకం అంటే ఏంటిది? మహాపాతకం ఏమిటి అంటే మనం స్వతంత్రులు అనుకోవడం, మన స్వరూపం తెలుసుకోపోవడం. మన స్వరూపం ఏమిటి అంటే మనం పరతంత్రులం. పెరుమాళ్ళు శేషి అయితే మనం శేషభూతులం. మనం కైంకర్యం చేస్తే స్వామి అందుకుంటారు. అందుకనే మన స్వరూపాన్ని తెలుసుకొని మనం తిరుప్పావైని ముప్పై పాసురాలు సేవిస్తే మన గోదమ్మ చాలా చక్కగా అన్ని వేదాలలో ఇందులో పెట్టి మన కోసంగా ఆచరించి వ్రతాన్ని స్వామిని పొంది మన గోదారంగనాథుల కళ్యాణం మనకి ముప్పయో పాసురంలో చక్కగా వైభవంగా జరుగుతాయన్నమాట. అలాగే మనం కోరికలు కోరుకొని ఏ వ్రతము ఆచరించక్కర్లేదు. అలానే ధనుర్మాస వ్రతం కూడా స్వామి మీద ప్రేమతోనే చేయండి, తాయారుల మీద ప్రేమతో చేయండి, చక్కగా అంతా మంచి జరుగుతుంది. స్వామి కోసమే చేయండి. జై శ్రీమన్నారాయణ.